తెలుగు టాకీల తొలి రోజుల్లో అనేక చిత్రాలు నిర్మించిన ఈస్ట్ ఇండియా ఫిలిం కంపెనీ వాళ్లు తెలుగులో రూపొందించిన చిట్టచివరి చిత్రం పక్క ఇంటి అమ్మాయి పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్ పదహారున విడుదలయ్యింది. సినిమాలన్నీ మద్రాసులోనే నిర్మాణమవుతున్న ఆ రోజుల్లో కలకత్తాలో పూర్తిగా షూటింగ్ చేసిన చిత్రం ఇది. నిర్మాత ఎస్ కె హవల్దార్. అధిక శాతం సాంకేతిక నిపుణులు బెంగాలీ వాళ్లే. ఈస్ట్ ఇండియా ఫిలిం కంపెనీ ద్వారానే సినీరంగ ప్రవేశం చేసిన చిత్తజల్లు పుల్లయ్య గారు ఈ సినిమాకి దర్శకుడు. వాళ్లబ్బాయి శ్రీనివాసరావు సిఎస్ రావు గారు అసోసియేట్ దర్శకుడు. ఈ సినిమా కథకు మూలం బెంగాలీ భాషలోని పాషేర్ బారీ అనే సినిమా. పూర్తి హాస్యరసభరిత చిత్రం ఇది. అనగనగా పట్నంలో చదువుకునే ఒక సుబ్బారాయుడు పక్క ఇంటి అమ్మాయి లీలను ప్రేమిస్తాడు. లీలకు సంగీతం నేర్పే ప్రేమ్ కుమార్ కూడా లీలను ఆకర్షించే ప్రయత్నం చేస్తుంటాడు. సుబ్బారాయుడి ప్రేమను గెలిపించడానికి అతడి మిత్రబృందం రంగంలోకి దిగుతుంది. వాళ్లల్లో ఒక ప్రేమ గురువు, సుబ్బారాయుడికి నేపథ్యగానం చేసే రాజా అనే గాయకుడు కూడా ఉంటారు. వాళ్లు చెప్పే చిట్కాలతో సుబ్బారాయుడు లీల ప్రేమను పొందడానికి చేసే చిత్ర విచిత్రమైన కడుపుబ్బ నవ్వించే సన్నివేశాలతో సినిమా నడుస్తుంది. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది ముద్దుకృష్ణ. ఆయన రచయితగా పనిచేసిన తొలి చిత్రం ఇదే. సంగీతం సమకూర్చింది అశ్వత్థామ. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర పక్క ఇంటి అమ్మాయిగా నటించింది అంజలీదేవి, సుబ్బారాయుడిగా నటించింది రేలంగి. వీళ్ళిద్దర్నీ ఒకప్పుడు చిత్తజల్లు పుల్లయ్యగారే సినిమా రంగానికి పరిచయం చేయడం విశేషం. లవ్ గురుగా నటించింది అసిస్టెంట్ డైరెక్టర్ సిఎస్ రావు గారు. గాయకుడు రాజాగా నటించింది నిజంగానే నేపథ్య గాయకుడు ఏఎం రాజా. సంగీతం మాస్టారుగా నటించింది అడ్డాల నారాయణరావు. అంజలీదేవి స్నేహితుల్లో ఒకరైన మోహనకృష్ణ తర్వాత రోజుల్లో దేవిక. ఆమె వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఇదే. ఈ సినిమా ఘన విజయం సాధించింది. తరువాత తమిళంలో, హిందీలో, కన్నడంలో పునర్నిర్మాణమైనప్పుడు కూడా ఘన విజయం సాధించింది ఈ కథ.